జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురం మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో నూతన పోలీసు సర్కిల్ను జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ కిరణ్ ఖర్గేతో కలిసి ప్రారంభించిన గౌరవపల్లి భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు.
ప్రజలందరూ కూడా పోలీసుకు ఇక్కడ ఈ సర్కిల్ రన్ చేయడానికి సహకరించాలని కోరుతున్నాను. Thank you.
Thank you sir. అదేవిధంగా నేటి కార్యక్రమాన్ని ఉద్దేశించి
గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం. ఓం శ్రీవర్చస్యమాయుష్యమారోగ్య పవమానం మహీయతే. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
జరగండి కొంచెం.
ఓం శ్రీవర్చస్యమాయుష్యమారోగ్య పవమానం మహీయతే. ధనం ధాన్యం పశుం బహుపుత్ర లాభం శతం రుణరోగాది దారిద్ర పాపాచ్యతమం మృత్యవః భయశోక మనస్తాపానశ్యం.
సార్, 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 ముందు ఇటు, ఇటు, సార్, వన్ సెకండ్ సార్, చూడండి. అందరు ముందు, సార్, సార్, ముందు.
జాతవేదసే సునవామతో మమ రాతి యతో నిదహాతి వేదః స నః పర్షదతి దుర్గాని. చప్పట్లు కొట్టండి. విశ్వానాదేవ సింధుం దురితాత్యగ్నిః.
సరే, ఆగ్రా.
ఈరోజు ఇది చాలా లాంగ్ డిమాండ్ ఇది ఒక ఉంటుంది. మన చిట్యాల సర్కిల్ అంటే ముందు ఒక ఫైవ్ పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి. అంతా ఫైవ్ పోలీస్ స్టేషన్ ఎక్కడ కూడా ఇది నేబరింగ్ ఏరియాలో ఎక్కడ కూడా లేవు. సో ప్రతి సర్కిల్లో మ్యాక్సిమంగా రెండు, మూడు పోలీస్ స్టేషన్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు మాత్రమే ఇది ఇంకా ఇక్కడ భూపాలపల్లి దగ్గర ఉంది. తర్వాత ఇది ఘన్పూర్లో చాలా డెవలప్మెంట్ కూడా, ఇండస్ట్రియలైజేషన్ కూడా స్టార్ట్ అయింది. నేషనల్ హైవే కూడా ఉంది, ఇది జెన్కో కూడా ఉంది. సో ఈ ప్రకారంగా చాలా డెవలప్మెంట్స్ కూడా అయింది. ఆ కోసం ఒక సర్కిల్గా ఇక్కడ ఉండాలి, ఆ కోసం ఇది ప్రయత్నం చేయడం జరిగింది. దాంట్లో స్పెసిఫిక్లీ ఎమ్మెల్యే గారు చాలా ఇంట్రెస్ట్ తీసుకొని సెక్రటరీ నుంచి ఇది విదిన్ ఇమీడియట్ టైంలో ఇది సర్కిల్ ఆఫీస్ తీసుకోవడం జరిగింది. అట్ the same time ఇది గోరికొత్తపల్లి పోలీస్ స్టేషన్ కూడా తీసుకోవడం జరిగింది. ఆ కోసం నేను ధన్యవాదాలు చెప్తాను. ఇది మనము ఇది కొత్త సర్కిల్ వచ్చిన తర్వాత, కొత్త పోలీస్ స్టేషన్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మన పోలీస్ సైడ్ నుంచి కూడా ఇప్పుడు ఇంకా ఒక గట్టిగా పోలీస్ స్టేషన్, పోలీసింగ్ ఉండాలి, ఒక గట్టిగా మంచిగా ఇది పెట్రోలింగ్ కూడా చేయాలి. సో ఇప్పుడు ప్రజలకు కూడా ఆ చిట్యాల్లో పోయి అక్కడ దరఖాస్తు ఇవ్వడానికి అవసరం లేవు. ఇప్పుడు మన ఘన్పూర్లో మాత్రమే ఇక్కడ మీ వచ్చి సర్కిల్ ఆఫీస్ కూడా ఉంది, పోలీస్ స్టేషన్ కూడా ఉంది, అన్నీ మీ ఇక్కడ చూసుకోవచ్చు. సో ఈ ప్రకారంగా మన భూపాలపల్లి పోలీస్ నుంచి కూడా చాలా డెవలప్మెంట్ కూడా జరుగుతుంది. అండ్ ఖచ్చితంగా దాంట్లో అందరూ స్టేక్ హోల్డర్స్ నుంచి కూడా సాయం చాలా ఉంది. మనం
ఘన్పూర్ సర్కిల్ ఆఫీస్ ఇప్పుడు ఇనాగ్రేట్ చేశాం. సో ఇది చాలా మంచి ఇనిషియేటివ్. ఎందుకంటే ఇక్కడ ఇప్పటి వరకు చిట్యాల సర్కిల్ ఆఫీస్ ఉంటుంది అండ్ ప్రజలకు అక్కడ వెళ్ళడానికి అది కొన్ని ఇష్యూస్ ఉంటాయి, ఇబ్బంది ఉంటుంది. సో ఇప్పుడే మీ circle office, Ghanpur circle office మీ దగ్గరే వచ్చింది, పోలీస్ స్టేషన్ కూడా ఇక్కడే ఉంది. సో బేసికలీ మన గవర్నమెంట్ మోటో ఇది కూడా ఉంది కి మనం ప్రజా దగ్గర వెళ్ళాలి. సో అది పోలీస్ కూడా ఇది మన జిల్లాకి, మన రాష్ట్రంకి చాలా మంచి వర్క్ చేస్తున్నారు. So before this Ghanpur circle office inauguration ముందు last 2-3 weeks back మనం కొత్తపల్లి గోరి పోలీస్ స్టేషన్ కూడా ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. సిమిలర్లీ ఈరోజు ఇప్పుడు ఎస్పీ గారు చెప్పారు కి before this program CCTV camera కూడా ఇప్పుడు ఇనాగ్రేషన్ చేశారు. సో ఇది circle office and Kothapalli గోరి పోలీస్ స్టేషన్కి వచ్చిన ఇది యాక్చువల్లీ ఇది చాలా మంచి ఇనిషియేటివ్ అండ్ ఇది మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ఇనిషియేటివ్తో ఇది వచ్చింది. So that is a very good initiative. And సిమిలర్గా మీ దగ్గర ఒక బిల్డింగ్ ఉంటే, ఒక పోలీస్ ఫోర్స్ ఉంటే, సో ఇది ఘన్పూర్ మండల్ యాక్చువల్గా ఇండస్ట్రియలైజ్డ్ మండల్. ఇది ఇక్కడ జెన్కో, సింగరేణి అండ్ then అది భూపాలపల్లి అండ్ ఘన్పూర్ యాక్చువల్గా ఒకలాగే ఉంటుంది ఇప్పుడే. సో ఇక్కడ ఈ ప్రజకు ఎక్కువ సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తున్నారు పోలీస్. అండ్ ఈ ఒక బిల్డింగ్, ఒక ఫోర్స్ మీ దగ్గర వచ్చింది. సో that is యాక్చువల్గా మీకు అందరి ప్రజకు లాభం ఉంటుంది. So for this, in the end I will like to congrat
గౌరవ ముఖ్యమంత్రి గారిని చిట్యాలలో పెద్ద సర్కిల్, ఆరు మండలాలతో కూడిన సర్కిల్ ఉండడం వల్ల గోరికొత్తపల్లి మండలంలో ఒక పోలీస్ స్టేషన్ కావాలని, ఘన్పూర్లో కూడా ఒక సర్కిల్ ఆఫీస్ కావాలని, అదేవిధంగా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ భూపాలపల్లిలో, ఉమెన్ పోలీస్ స్టేషన్ భూపాలపల్లిలో కావాలని, ఈ నాలుగు కూడా రిప్రజెంటేషన్ గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను ఇవ్వడం జరిగింది. ఫైనాన్స్లో ఈరోజు ఈ రెండు సర్కిల్ను, అదేవిధంగా గోరికొత్తపల్లి పోలీస్ స్టేషన్ జీవో వచ్చి మనం ప్రారంభించుకోవడం జరిగింది. గత నెల క్రితం గోరికొత్తపల్లి పిఎస్, ఈరోజు సర్కిల్ ఆఫీస్. మిగతా రెండు పోలీస్ స్టేషన్లు కూడా, ఉమెన్ పోలీస్ స్టేషన్, అదేవిధంగా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కూడా తీసుకొస్తాం. వీటికి బడ్జెట్తో కూడా గోరికొత్తపల్లి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జీవో ఇప్పించేసి అక్కడ సబ్ ఇన్స్పెక్టర్ను ఒక ఉమెన్ సబ్ ఇన్స్పెక్టర్గా కూడా ఆదర్శంగా ఉండే కొరకు కొత్త బ్యాచ్ను ఎస్పీ గారు సూచన మేరకు ఆ రోజు పోస్టింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు మహిళలకు కూడా ఈ ప్రభుత్వం ప్రాధాన్యత ఇవ్వడమే కాకుండా ఉద్యోగాల్లో కానీ, ఈ రాష్ట్రంలో వ్యాపార వర్గాల్లో కూడా మహిళలకు ప్రాధాన్యత కలిగించాలనేటువంటి ఒక ఉద్దేశంతో కూడా మహిళా సబ్ ఇన్స్పెక్టర్ను కూడా అక్కడ ఇవ్వడం జరిగింది.